ఈరోజు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్కరిని కార్యకర్త నుంచి ఆఫీసర్స్ వరకు, అదే విధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు ట్యాపింగ్ లో భాగం. బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ డీఫేక్ వీడియోలు చేస్తూ ఈ రోజు అమిత్ షా గారి వీడియో కూడా డీఫేక్ వీడియో చేసి ప్రజలకు అబద్ధ ప్రచారాలు చేస్తున్న తరుణంలో భవిష్యత్తులో ప్రజల పక్షాన పోరాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజలందరి తరఫున ప్రజలకు న్యాయం జరగాలి. ఎవరెవరిని బెదిరించారు, ఏ ఆఫీసర్ల ఫోన్లు ట్యాప్ చేశారు, ప్రజలందరికీ న్యాయం జరగాలి. వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటేనే ప్రజాస్వామ్యానికి విలువ అని చెప్పి ఈ రోజు ధర్మం పక్షాన పోరాడడానికి భారతీయ జనతా పార్టీ ఈ రోజు గత పది సంవత్సరాలుగా ఎక్కడైతే ధర్నా చౌక్లు తీసేశారో బీఆర్ఎస్ పార్టీ, అదే ప్రాంతంలో అదే ధర్నా చౌక్ లో ఈ రోజు ధర్నా చేయడం జరుగుతుంది. టెలికమ్యూనికేషన్ బిల్ ట్వంటీ ట్వంటీ త్రీని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ లో ప్రవేశపెట్టింది. ఆ బిల్ ప్రకారం ఇప్పుడు జరిగే చర్యలందరికీ కూడా సంబంధించిన వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి. అప్పటి IT ministry ఆయన అమెరికా పోయి చదువుకొని వచ్చింది, ఫోన్ ఎట్లా ట్యాప్ చేయాలో తెలుసుకోవడానికి అమెరికా పోయి చదువుకొని వచ్చిండు. తర్వాత home minister dummy home minister అని పెట్టి ఏమైతుందో తెలియకుండా పోలీసులను పావులాగా వాడుకున్నారు. ఎటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజు BJP పార్టీ ఈ ధర్నా చౌక్ నుంచి ఒక సందేశం ఇస్తుంది, ప్రజలందరి పక్షాన కలిసి పోరాడడానికి మేమందరం మీ తరఫున ఉన్నామని, మీ బలంగా మేమున్నామని మీ అందరికీ తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.